అందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే తెలంగాణ కాంగ్రెస్ కు సంబంధించి పిఎస్సి మీటింగ్ జరిగింది. దానికి సంబంధించిన ఇష్యూస్ సంబంధించి ఓకే, 10 సంవత్సరాల కాలం పాటు కష్టపడి కష్ట నష్టాలు ఊడ్చి కాంగ్రెస్ పార్టీ జెండా నెత్తుకొని కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్రంలోని పూర్తి స్థాయిలో నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు, మార్కెట్ కమిటీలు, దేవాదాయ కమిటీలు, అదేవిధంగా లోకల్ బాడీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మున్సిపల్ కార్పొరేషన్లు, సింగిల్ విండో చైర్మన్లు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు బలోపేతం చేస్తూ కార్యకర్తలను పెద్దపీట వేసే ఆలోచన చేస్తా ఉంది. దానికి సంబంధించి పిఎస్సి మీటింగ్కు సంబంధించి ఏదైతే ఢిల్లీ నుంచి AICC Telangana general secretary, AICC ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి, అదేవిధంగా AICC general secretary KC Venugopal, CM Revanth Reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికే వెన్నెముకగా పనిచేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు అధ్యక్షతన మంత్రులు పిఎస్సి మీటింగ్ లో జరిగిన కీలక విషయాలకు సంబంధించి ఏం జరుగుతుంది? పిఎస్సి మీటింగ్ త్వరలో సర్పంచ్ ఎన్నికలు, సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. 26వ తేదీ నుంచి రైతు భరోసా అమలు, వ్యవసాయ కూలీలకు 12,000 సైతం, కొత్త రేషన్ కార్డులు జారీ. సీఎం రేవంత్ రెడ్డి గాంధీ భవన్ లో పిఎస్సి సమావేశం పూర్తి. 3 వారాల్లో రాష్ట్రంలోని పదవులన్నింటినీ పూర్తి చేస్తాం. పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు గుర్తింపునిస్తాం. కష్టపడితే మరో 20 ఏళ్లు కాంగ్రెస్ పార్టీదే అధికారం. కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ప్రతి కార్యకర్తకు నామినేటెడ్ లో అవకాశం కల్పిస్తాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలి. అంబేద్కర్ పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్రంలో భారీ ర్యాలీ. రాహుల్ లేదా ప్రియాంక హాజరు. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం చూద్దాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సంబంధించి ఓకే, ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అంటున్న టీపీసీసీ చీఫ్, కార్యకర్తలకు త్వరలోనే పదవులు అంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. దానికి సంబంధించి త్వరలోనే పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి గ్రామాల్లో కమిటీలను ఏర్పాటు చేసి కాంగ్రెస్ కోసం పనిచేస్తున్న కార్యకర్తలకు పదవులు ఇవ్వాలని నిర్ణయించామని అన్నారు. కార్పొరేషన్ చైర్మన్ పదవులు భర్తీ చేయడంతో పాటు కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు. ప్రభుత్వం తీసుకునే పాలసీ పరమైన నిర్ణయాలపై ఇక ముందు జరగబోయే పిఎస్సి సమావేశంలో చర్చించనున్నట్లు మంత్రి శ్రీధర్ బాబు గారు వెల్లడించారు. 3 వారాల్లో పదవులన్నీ భర్తీ, కష్టపడితే మరో 20 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారం. AICC general secretary KC Venugopal Delhi దూత. ఓకే, త్వరలోనే లోకల్ బాడీ ఎన్నికలు, కాంగ్రెస్ విజయానికి కృషి చేయాలి. పార్టీ క్యాడర్ కు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు.
26 నుంచి రైతు భరోసా ఇస్తాం, 16 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే గ్యారంటీలు అమలు చేస్తున్నామన్న పిసిసి చీఫ్ గాంధీ భవన్ లో నిర్వహించిన పిఎస్సి మీటింగ్ కు సంబంధించి అందరి అభిప్రాయాలు తీసుకున్నారని చెప్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. బీజేపీ పార్టీ వ్యతిరేక విధానాలపై కేసీ వేణుగోపాల్ తో చర్చించిన కేబినెట్ విస్తరణపై పిఎస్సి మీటింగ్ లో చర్చ జరగలేదు. సాధ్యమైనంత త్వరలోనే పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని పిఎస్సి నిర్ణయం తీసుకున్నట్టు 2-3 వారాల్లో బూత్, గ్రామ, మండల స్థాయి కమిటీలను పూర్తి చేయాలని కేసీ వేణుగోపాల్ ఆదేశించినట్టుగా చెప్తా ఉన్నారు. కొందరి పనితీరుపై కేసీ వేణుగోపాల్ అసంతృప్తి ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడిన వ్యాఖ్యలు మనం ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ఆలోచన దాని పరంగా తీసుకున్న ఆచరణలో భాగంగా వారు కొనియాడటం జరిగింది. ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించి బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన అంశం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పార్టీ సూచించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్షేత్రస్థాయిలో పనిచేస్తా ఉన్న కార్యకర్తలకి, క్షేత్ర బ్లాక్ స్థాయి, జిల్లా స్థాయికి సంబంధించిన ఇచ్చే విధంగా ప్రభుత్వంలో
తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా ఉండి, ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కుగా ఉండి, ఆ సమన్వయ కమిటీ పిఎస్సి మెంబర్, శాశ్వత మెంబర్ గా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ భవిష్యత్తుకు ఉజ్వలమైన భవిష్యత్తును రూపొందించే విధంగా 20 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కింది స్థాయి కార్యకర్త నుంచి టాప్ టు బాటం వరకు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు పదవులు, నామినేటెడ్ పదవులు అవకాశం కల్పిస్తామని చెప్పడం జరిగింది. దాంతో పాటుగా
వివిధ హోదాల్లో వారికి తప్పకుండా స్థానం కల్పిస్తాము, కల్పించే కార్యాచరణ తీసుకోవాలని కూడా త్వరలో ఎంత వీలైతే అంత త్వరలో రాష్ట్రానికి సంబంధించిన వివిధ కార్పొరేషన్లు, వివిధ బోర్డ్స్ కూడా కార్యకర్తలను, నాయకులను బ్లాక్ స్థాయిలో ఎవరెవరి వారి ప్రాధాన్యతను పెట్టుకొని ఈరోజు నియామకాలు ఇవ్వాలని పొలిటికల్ అడ్వైజరీ కమిటీ పరంగా తీసుకున్న నిర్ణయం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని భుజాలపై మోసిన ప్రతి కార్యకర్తకు పొలిటికల్ అడ్వైజరీ కమిటీ PSC మీటింగ్లో వారికి సముచిత స్థానం కల్పించాలని జిల్లా అధ్యక్షులతో పాటుగా ప్రతి అవకాశం, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ప్రతి పిఎస్సి మీటింగ్ లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే నిర్ణయాలను కూడా పిఎస్సిలో చర్చించి అదేవిధంగా పార్టీని మొబిలైజేషన్ చేసే కార్యక్రమాన్ని చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. దాదాపుగా 2 వారాల్లో అంటే జనవరి 20 లోపున పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి నామినేటెడ్ పదవులన్నీ భర్తీ కానున్నట్టుగా తెలుస్తా ఉన్నాయి. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు కుటుంబ సమేతంగా నిన్న కుటుంబ సమేతంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న మంత్రి శ్రీధర్ బాబు గారు వారి ఆశీస్సులు పొందేందుకు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని బుధవారం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కుటుంబ సమేతంగా సందర్శించారు. ఇందులో భాగంగా స్వామివారి దర్శనం చేసుకున్నారు. స్వామివారి ఆశీర్వాదం కోసం శాంతి, పురోగతి, సామరస్యం వైపు ప్రజలందరినీ నడిపించాలని ప్రార్థించారు. తిరుపతిలో తొక్కిసలాట్లో 6 మంది ప్రాణాలు కోల్పోగా పలువురు గాయపడినట్లు వార్తలు రావడం కలకలం రేపుతుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు అన్నారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. గాయపడిన వారు క్షేమంగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్టు పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు మరోమారు పునరావృతం కాకుండా టీటీడీ చర్యలు చేపట్టాలని వారు కోరడం జరిగింది. ఇకపోతే కొంతమంది సన్నాసులు, తెలివి లేని వారు ఈ ప్రాంతానికి సంబంధించి ఒక ఆకాశాన్ని చూసి ఉమ్ము వేసి, లేదంటే బురద జల్లే ప్రయత్నం చేసి, లేకపోతే పెద్ద స్థాయి నాయకుడిని విమర్శిస్తే మేము పెద్ద లీడర్లం అవుతామని ఆ భంగపడుతున్నటువంటి నాయకులకు ఇసుక రవాణాకు సంబంధించి ఉచిత ఇసుక పాలసీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కని విని ఎరగని విధంగా మంథని, రామగుండం, పెద్దపల్లి జిల్లాకు ఒక అరుదైన ఘటన లభించడం జరిగింది. దానికి మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు సామాన్య ప్రజలు సొంత అవసరాలకు ఉచిత ఇసుక సరఫరా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష జిల్లాలోని 6 ఇసుక రీచుల నుంచి ఉచితంగా ఇసుక తీసుకోవచ్చు. ఉదయం 8 నుంచి సాయంత్రం 5 వరకు మాత్రమే ఇసుక తీసుకోవాలి. నిర్దేశించిన ధర కంటే అధికంగా ఇసుక వసూలు చేయొద్దు. పెద్దపల్లి పట్టణానికి సంబంధించి 1400, సుల్తాన్బాద్ లో 1000, జూలపల్లిలో 1700, ఓదెల్లో 1100, శ్రీరాంపూర్లో 1100, పాలకుర్తిలో 2500, అంతర్గాంలో 1000, రామగుండంలో 2600, మంతెల్లో 1500, ధర్మారంలో 2300, కమాన్పూర్లో 2200, రామగిరిలో 22 మాత్రలకే ఇసుక ఇవ్వాలని చెప్పారు. ఇసుక ఫ్రీ ఇసుకను మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు, ప్రభుత్వ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా వాసులకు ఫ్రీ ఇసుక రవాణా జరుగుతా ఉంది. కొంతమంది ఏదైతే సన్నాసులు, దరిద్రులు మాట్లాడిరో వారి మాటలకు చెంపపెట్టుగా ఈ నిర్ణయం జరుగుతా ఉంది. ఇకపోతే ఇకపోతే Manthani division Sai Sripada cup cricket టోర్నీలు రామగిరి మండలం సెన్నరి కాలనీలో రాణి రుద్రమ స్టేడియంలో 10వ తారీఖు 10 గంటలకు డివిజన్ స్థాయి శ్రీపాద కప్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని ఆర్గనైజర్లు అంచి, మాదా శ్రీను, గాజు తిరుపతి, చందు, దాసరి శివ, సందీప్ ముత్కూరి, అవినాష్ రెడ్డి, నరేందర్లు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి సోదరుడు శ్రీపాద దుద్దిల్లా శ్రీనుబాబు గారు ట్రస్ట్ చైర్మన్ రానున్నారు. దీన్ని ఒక సభ్యుడు మరో దానికి సంబంధించిన శ్రీపాద కప్పుకు సంబంధించిన ఫోటో ఇది. సంక్రాంతి ఉత్సవాల పేరు మీద శ్రీపాదరావు గత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి శాసన సభాపతిగా ఉండి మన ప్రాంతానికి వెలుగును ప్రసాదించిన గౌరవ శ్రీ శ్రీపాదరావు గారి స్మారకార్థం ఈ శ్రీపాద కప్ టోర్నీని ప్రారంభించడం జరుగుతుంది. దానికి సంబంధించిన మ్యాగజైన్ ఇది. ఇకపోతే Tillu is under arrest. ఏముంది అంత ఇంగ్లీష్ అర్థం అనుకుంటే America English. Tillu arrest at the rate cell. Okay. KTR కు అరెస్ట్ భయం, బయటకు మాత్రం గాంభీర్యం. సన్నిహితుల వద్ద ఆందోళన, అనవసర విషయాలకు చికాకు, పరుష పదజాలంతో శాపనార్థాలు, తప్పంతా ఆయనదే అంటున్న గులాబీ నేతలు. పొంతన లేని స్టేట్మెంట్స్ ఎందుకని అసహనం. నందీనగర్ లో ఆయనతో పాటే తల్లి, సోదరి, సన్నిహితులు. నోటీసుల తర్వాత మారిన తీరు. రేవంత్ రివేంజ్ సీఎం అంటున్న కేటీఆర్. కేటీఆర్ ఆదేశాలతోనే అగ్రిమెంట్ లో ఆయనే అన్ని తానే వ్యవహరించారు. ఏసీబీ అధికారులకు అరవింద్ కుమార్ స్టేట్మెంట్. ఐఏఎస్ పై ఆఫీసర్ల ప్రశ్నల వర్షం. టిల్లు నిన్న హైకోర్టుకి వెళ్తే నేను లాయర్ ఉంటేనే విచారణకి వెళ్తా, లాయర్ నా పక్కకే ఉండాలి, నా ముడ్డి కాడనే ఉండాలని. ముడ్డి కాడ చెడ్డి కాడ ఉండేనికి నీ ఇల్లు జగా కాదురా నాయన. This is ACB, this is under law కాబట్టి ప్రొసీజర్ ప్రకారం నడుస్తుంది. లాయర్ సమక్షంలో విచారణ జరగదు. ముడ్డి చెడ్డి అంటే పగలు కొడతారని చెప్పారు. ఏసీబీ ఎంక్వైరీని గ్లాస్ రూమ్ నుంచి అడ్వకేట్ చూడొచ్చు, వినేందుకు ఆఫీసర్లను ప్రశ్నించేందుకు నో పర్మిషన్. ఊరికే చూస్తే చూడు అంతే. ముగ్గురు పేర్లు ఇవ్వండి, ఒక్కరికే ఛాన్స్ ఇస్తాం స్పష్టం చేసిన హైకోర్టు కేటీఆర్ పిటిషన్ పై విచారణ, ఎంక్వైరీని వీడియో రికార్డ్ చేయాలని ఏసీబీకి ఆదేశం. నేడు అవినీతి నిరోధక శాఖ ఎదుటకు మిస్టర్ టిల్లు.
భయం భయం. 10 సంవత్సరాలు విచ్చలవిడి రాక్షస క్రీడ వాడి రాజకీయంతో ఐఏఎస్లను, ఐపీఎస్లను, ఫ్రంట్ లైన్ ఆర్గనైజేషన్లను, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన కార్మిక కుటుంబాలను, అమరుల త్యాగాలను వంచించి 4 స్తంభాలుగా ఎదిగి తెలంగాణ భవిష్యత్తు లేకుండా పునాది సామ్రాజ్యం నిర్మించుకొని తెలంగాణ సమాధుల మీద వేల కోట్ల ఆస్తుల సంపద కూడబెట్టుకున్నటువంటి ఇల్లుకు నేడు తిన్నదంతా కక్కే రోజు వచ్చింది. కర్మ ఎవరిని వదిలిపెట్టదంటారు కదా. అధికారాన్ని హస్తగతం చేసుకున్న 10 సంవత్సరాల కాలంలో వేళ్ల నాడిచ్చినట్టు ఆట ఆడిచ్చిన బీఆర్ఎస్ నాయకత్వానికి నిజం ఓ రకంగా వెన్నులో భయం పుట్టిస్తా ఉంది, వెన్నులో వణుకు పుట్టిస్తా ఉంది. ఆ వణుకు పేరే నిజం. ఆ నిజానికి సంబంధించి కేసీఆర్ అరెస్ట్ భయం, కేటీఆర్ అరెస్ట్ తప్పకుండా జరుగుతుంది. భయంతో కేసీఆర్ 13 నెలల నుంచి బయటికి రావడం లేదు. పులి వస్తుంది అని గాండ్రించిన బీఆర్ఎస్ పార్టీకి పులి కాదు కదా పిల్లి కూడా బయటికి రాలేదు 13 నెలల నుంచి. పోనీ పిట్టకథలేసే కేటీఆర్ అన్నా ఏదో చేస్తాడు అనుకుంటే కేటీఆర్ చేసిన సచ్చు పనులకు బీఆర్ఎస్ పార్టీ సమూలంగా చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. KTR your under arrest. బయటికి మాత్రం గాంభీర్యంగా ఉంటూ సన్నిహితుల మధ్య రోదనలు వినిపిస్తున్న కేటీఆర్ తల్లి చెల్లి కేటీఆర్ తోనే ఉంటుండ్రు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని భయం భయం. ఎప్పుడైతే కోర్టు తీర్పు లాయర్ లేడు ముడ్డి చెడ్డి అంటే కలువది, 100% నువ్వు విచారణకు హాజరు కావాల్సిందే, విచారణ 100% వీడియో రికార్డ్ చేయాల్సిందే, వీడియో రికార్డులో తెలియదు, మర్చిపోయా, గుర్తులేదు అని సమాధానాలు చెప్తే చెంప చెల్లు అనిపించవచ్చు అని కోర్టు ఎప్పుడైతే తీర్పిచ్చిందో, దిక్కుమాలిన స్టేట్మెంట్లు ఎందుకురా నాయన ఇస్తివి, ఇప్పుడు ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, తప్పంతా నీదే అనని గులాబీ శ్రేణుల్లో కలవరం మొదలయ్యింది. ఫార్ములా ఈ కార్ రేస్ A1 గా ఉన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు అరెస్ట్ భయం పట్టుకుంది. గాంభీర్యంగా కనిపిస్తున్న ఇంటర్నల్ మీటింగ్స్ లో మాత్రం తీవ్ర ఆందోళనకు గురవుతున్నట్టు టాక్. ఫార్ములా కార్ ఈ రేస్ లో ఏసీబీ నోటీసులు ఇచ్చినప్పటికీ ఆయన మాట తీరు పూర్తిగా మారిందని, అవసరం లేని విషయాలకు సైతం ఆయన చికాకు తెచ్చుకుంటుండని గులాబీ లీడర్ లో చర్చ నడుస్తా ఉంది. ఓవైపు ఈ విధంగా నడుస్తా ఉంటే ఇవాళ ముగ్గురు లాయర్లను పంపించా, అది కూడా గ్లాస్ బయట అద్దంలోకి వెళ్ళి చూడనీకి మాత్రమే, నీతో పాటుగా ఈ చెడ్డి ముడ్డి అని నీతో పాటుగా రానికి విచారణకు రానికి అవకాశం లేదు అని హైకోర్టు తీర్పిచ్చింది. దాంతో పాటుగా ప్రతి ఎవిడెన్స్ ను వీడియో రికార్డింగ్ చేయాల్సిందే, తెలియదు మర్చిపోయా గుర్తులేదు అని ప్రగల్భాలు పలికితే ఒప్పుకోము, విచారణకు 100% సహకరించాల్సిందే అని తెలంగాణ గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ఓవైపు ఇది ఇట్లా నడుస్తూ ఉంటే ఐఏఎస్ అరవింద్ కుమార్ నాదేం లేదు, నేను నిజం చెప్తున్నా, దైవ సాక్షిగా ప్రమాణ పూర్తిగా నిజమే చెప్తున్నా, కేటీఆరే అంతా తానే అయి అన్ని ఆదేశాలు తానే ఇచ్చి అంతా సమక్షం తమ సమక్షంలోనే కేటీఆర్ కనుసన్నల్లోనే 55 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని వేరే దేశానికి తరలించిండ్రు, నా పాత్ర లేదు మహాప్రభు అని చేతులు ఎత్తేయడం జరిగింది. దానికి సంబంధించి నడుస్తా ఉంది. ఇకపోతే ఏందా ఏదో పాడుండేగా, కింగ్ ఫిషర్ బీరు ఓపెన్ చేయబోతే ఏదో పాట ఉండే కానీ ఇంకా బీర్ ఓపెన్ చేసి లేదు, బార్ ఓపెన్ చేసి లేదు. కింగ్ ఫిషర్ కథ కమా మిసు కథ మువా. కింగ్ ఫిషర్ బీర్ల తయారీ బంద్, యునైటెడ్ బ్రూవరీస్ సంచలన ప్రకటన. ప్రభుత్వం నుంచి 900 కోట్ల బకాయిలు, 2019 నుంచి రేట్లలో మార్పు లేక భారీ నష్టాలు. సెబీకి లేఖ ద్వారా తెలిపిన కంపెనీ 33% ధరలు పెంచాలంటున్నారు. బీర్ల కంపెనీలు గుత్తాధిపత్యం చేసే ప్రయత్నం, ఒత్తిళ్లకు తలొగ్గేది లేదు మంత్రి జూపల్లి. ఓకే, పౌష్టికాహారంతో ఉజ్వల భవిష్యత్తు, కోట్లాది మందితో ముడిపడిన శాఖలు, ఆర్డి స్త్రీ శాస్త్ర సంక్షేమ శాఖ బడ్జెట్ సన్నాహక సమావేశంలో deputy CM Bhatti Vikramarka, ministry Seethakka. వచ్చే ఏడాదికి గాను బడ్జెట్ అంచనాలు ప్రతిపాదనపై చర్చ. ఒకటి ఇచ్చారు. మహిళల శరీరాకృతిపై కామెంట్స్, లైంగిక వేధింపులే కేరళ హైకోర్టు సంచలన తీర్పు. సంచలనం కాదు, వాస్తవ తీర్పు. అదే పద్ధతి. అమ్మాయి దుడ్డున్నా బాధే, పక్కగున్నా బాధే, అమ్మాయిని తప్పుగా మాట్లాడితే శిక్షార్హుడే. మన ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఐక్యూ తక్కువ ఉంటే తల్లయ్యే హక్కు లేదా, అలా చెప్పడం చట్టవిరుద్ధం, బాంబే హైకోర్టు. ఓకే, సరిపోద్ది పది. ఇవాళ మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501ని సేవ్ చేసుకోగలరు. Thank you.